నమస్కారం ప్రజలారా. మా పార్టీలో ఉండేటువంటి నేపాల్ మొఖపైన అదేవిధంగా ఇంకొక పేరు కూడా అంటారు, పశువుల మంత్రి అని కూడా ముద్దుగా పిలుచుకుంటారు ఇప్పుడు అధికారంలో ఉండేటువంటి తెలుగుదేశం వాళ్ళు. సరే, అదేవిధంగా ఇప్పుడు ఈయన ఇన్ని రోజులు కూడా ఏ కలుగులో దాంకొని ఉన్నాడో, ఏ పశువులు పాలు తీస్తా ఉన్నాడో, మరి ఏ పశువుల పాకలో పేడలు ఎత్తా ఉన్నారో తెలియదు. కానీ ఈరోజు అయితే బయటికి, ఈరోజు నేను చూసాలే, అంటే ఎప్పుడు బయటకు వచ్చినాడేమో మనకు తెలియదు, ఏదో బయట దేశాలకు పోయి ఉన్నాడు అన్నారు. ఎందుకంటే అవినీతి అక్రమంగా దొబ్బినటువంటి ఫార్మా కంపెనీల్లో ఏదైతే ఉన్నాయో కోటాను కోట్లు సంపాదించినాం. అదేవిధంగా మనం చేయనటువంటి భూ కబ్జాలు లేవు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి భూముల్ని ఏ విధంగా ఆక్రమించినామో కూడా పలాసలో ఉండేటువంటి నియోజకవర్గ ప్రజలకు తెలుసు. అందుకనే మనకి నోట్లో ఇంత దూరం పెట్టినారు శాంగడ్డ. అదేవిధంగా ఈయన ఏం మాట్లాడినాడు, ఏంది కథ అనే చిన్న వీడియో విశ్లేషణ తప్పకుండా చేద్దాం. ఎందుకంటే ఈ పశువుల మంత్రి నేపాల్ మొకపోడికి రాగాకు యాపాకు తేడా తెలియనోడికి మా ఓడు మంత్రి పదవి ఇచ్చినాడంటే మా ఓడికి ఇంకా ఏ విధంగా తెలివితేటలు ఉంటాయో కూడా ఒకసారి మీరు ఆలోచన అయితే చేసుకోండి. చూద్దాం ఏం మాట్లాడినాడో. మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. నేపాల్ మొకపోడి మీద మీకున్నటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రజలారు. ఎందుకంటే మన పార్టీ డ్యామేజ్ జరిగితే నేను ఆడ ఉంటా, ఎందుకంటే అది మీకు అందరికీ తెలుసు కదా. చెప్పు చెప్పు.
ఐదు వందల కోట్లతో ప్రభుత్వ ద్రావాన్ని వృధా చేశారట ఋషికొండ నిర్మాణాలకి. ఐదు వందల కోట్లు వృధా చేసేసి ఋషికొండలో అక్రమంగా నిర్మాణాలు కట్టేశారట. పర్యా
మరి అదేమో అది నిజమే కదా. ఇప్పుడు ఆరు వందల కోట్ల రూపాయలు అవినీతి చేసినారు. ఆరు వందల కోట్ల రూపాయలు అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ అన్ని పడదొబ్బి అక్కడి నుంచి కొండను కూడా రొంత ఇంకా తొవ్వి ఆడ మన అన్న ఏ విధంగా కట్టుకున్నాడో చూసినారు అందరూ. ఏ విధంగా బాత్ టబ్బులు ఉన్నాయో చూశారు, ఏ విధంగా మసాజ్ టేబుల్ ఉన్నాయో చూశారు, ఏ విధంగా డైనింగ్ టేబుల్ ఉన్నాయో చూశాడు, ఏ విధంగా కమోడ్లు ఉన్నాయో చూశారు, ఏ విధంగా అన్న బయట దేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి పరికరాలు వస్తువులు ఏ విధంగా ఉన్నాయో ప్రజానీకం అంతా చూసినారు. డెకాయిట్ బఫూన్ అని చెప్పి రాష్ట్రంలో ఉండే ప్రజలు ఈరోజు ఆలోచన చేసేటువంటి పరిస్థితి. రజని, నీకు ఇంకొకటి ఏంటంటే ఇంకొక విషయం తెలుసా నీకు? అది రాజారెడ్డి సొమ్ము లేదు, రాజశేఖర్ రెడ్డి గారు సంపాదించినటువంటి సొమ్ము లేదు, జగన్మోహన్ రెడ్డి అక్రమంగా తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసినటువంటి సొమ్ము అయితే ఏ ఒక్కడు కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు, ప్రజానీకం ఏ ఒక్క రాష్ట్ర పౌరుడు కూడా ప్రశ్నించడు. ఇది రాష్ట్రాన్ని రాష్ట్ర ఖజానాలోంచి తీసింది. ఆ ఐదు వందల కోట్లు ఎవడమ్మా మొగుడు కట్టాలా, ఎవడు కట్టాలా దాన్ని? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల మీద పన్నుల భారం వేసి చెత్త మీద కూడా పన్ను వేసినటువంటి ఒక చెత్త మొకపోడు అని చెప్పి నీకు తెలియజేస్తున్నా. నీకు అర్థమవుతుందా? వీటికి ఎట్ట మంత్రి పదవి ఇచ్చినావు నా నువ్వు? వీడేం మాట్లాడుతున్నాడు? ఇటాటోళ్ళు కదా మన పార్టీని మింగబెట్టింది, ఇటాటి డెకాయిట్లే కదా మనల్ని నాశనం చేసింది. వీడు ఏం మాట్లాడతాడు? పోలీసు అధికారిని కూడా పోలీస్ అధికారిని ఒక సిఐని పట్టుకొని సొక్కాయిలో చెయ్యేసి ఊంపి మాట్లాడినాడు. ఈరోజు ఎస్ ఈరోజు అదే పోలీస్ అధికారి ఏ విధంగా సీదిరి అప్పలరాజు మీద చర్యలు తీసుకుంటారో కూడా చూద్దాం. చెప్పు రంగా, చెప్పు
వాతావరణానికి ఏదో విధ్వంసం సృష్టించేసినట్టు ఎంత బిల్డప్ ఇస్తున్నారండి.
అమ్మా.
మరి ఇటు అమరావతిలో నలభై ఎనిమిది వేల కోట్లు మొదటి ఫేజులో లక్ష కోట్లతో క్యాపిటల్ నిర్మాణం చేసేస్తే మరి అది వృధా కాదా? వృధా కాదా అది? ఏంటి మాటలు అసలు నాకు ఏం అర్థం అవడం లేదు అసలు. ఈ సోకాళ్ళు మేధావుని మాట్లాడి మళ్ళీ మాట్లాడుతున్నారు. ఓరు నాయన ఏమిటి ఇది?
ఈడు వీడికి వీడికి పూర్తిగా గడ్డం కూడా రాలా. ఏదో ఏడేదో నాలుగు ఆకులు వచ్చినాయి. ఈ నాలుగు ఆకులు పట్టుకొని వీడికి గడ్డం రానోడికి, ఈ నేపాల్ మోకపోడికి మంత్రి పదవి ఇచ్చి ఇప్పుడు రాజధానికి రిషికొండకు ఏమన్నా సంబంధం ఉండదా ప్రజలేరా? ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి అన్న అధికారంలోకి వచ్చినప్పుడు ఏదైతే పిచ్చి తుమ్మ చెట్లు సర్కారు చెట్లు ఉంటాయో ఆ సర్కారు చెట్లు ములిసిపోయినాయి ఈడి గడ్డానికి వచ్చినట్టు. ఇప్పుడు chandrababu నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈడ ఏడైతే ఏడు ఎంటికలు రాలేదు కదా వీడికి, ఈడి గడ్డానికి ఎంటికలు రానిట్టు ఇదంతా క్లీన్ చేశాడు. ఇప్పుడు ఇంకా క్లీన్ చేసి భవనాలంట రాష్ట్రానికి IT ఇంకా కంపెనీలు రావడము, IT sector ఇంకా రకరకాలుగా అభివృద్ధి చేసే దాంట్లో ముందుకు పోతున్నాడు. మాకు రాజధాని కట్టేది అసలే ఇష్టం లే మా ప్రభుత్వానికి, మా ycp కి. అదే ఇప్పుడు అంటున్నాడు బియ్యం మధుసూదన్ రెడ్డి గారు ఏమంటాడు, శ్రీకాళహస్తి మరి రాజధాని కూడి పెడుతుందా, రాజధాని కూడి పెడుతుందా నీకు అని అన్నాడు. వీడి వాళ్ళు ఇప్పుడు రాజధాని రాజధానికి రిషికొండకు ఏమన్నా సంబంధమా? ఒక రూపాయి ఎన్నయా పైసా బిల్ల నయా పైసా బిల్ల ఆశించకుండా అమరావతి రైతులు chandrababu నాయుడు గారి మీద నమ్మకంతో మన బిడ్డల భవిష్యత్తు బాగుపడుతుంది, మన ప్రాంతం బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పి వాళ్ళు భూములు ఇచ్చితే ఆ భూముల్ని పిచ్చి ముక్కలో వేసి ఆ తుమ్మకంపలన్నీ తుమ్మ చెట్లన్నీ పెంచి ఈ విధంగా చేసినామే మనమా? ఒరే నువ్వు నైనా నువ్వు ఏం మాట్లాడు నీకు అర్థం కాలేదని ఎట్లా అంటున్నావు కదా. జగనన్న ముందు పంచరా? ఎస్ కరెక్టే ప్రజలారా, మీరు ఇది తప్పకుండా మీరు కామెంట్లో తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి అన్న మద్యం ఇచ్చినాడు వీడికి, ఆ మద్యాన్ని తాగి పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నాడు, ఇది అవునా కాదా అనేది తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని చెప్పి మరొకసారి కోరుకుంటూ నమస్కారం.